Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ మీద ఎవరో ఎవిలే చూపిస్తున్నారంట. అంటే మీ బాగు కోరుకోవట్లేదు ఎవరో. మీరు చేస్తున్న పనిని ఆపేయాలని చూస్తున్నారండి. ఎస్, మిమ్మల్ని తగలబెట్టేయాలని చూస్తున్నారు. మీకు చురకలు అంటించాలి అని చూస్తున్నారండి మీరు చేస్తున్న పనిని. అంటే మీరు చేస్తున్న పని మీద డార్క్ ఎనర్జీస్ వాడుతున్నారు. ఓకేనా? ఎవరు వాళ్ళు? ఇది ఒక వీడియో సైన్గా తీసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ వీడియో కనిపించిందంటే మీరు చేస్తున్న వర్క్స్ మీద ఎవరో డార్క్ ఎనర్జీస్ వాడుతున్నారు, కర్సెస్ చేస్తున్నారు. ఎస్, కన్ఫర్మేషన్ ఎవరు వాళ్ళనే చూద్దాం. ఓకేనా? వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంజల్స్ హైయర్ సెల్ఫ్ ప్లీజ్ చెప్పండి. ఎస్, టైం కోసం వెయిట్ చేస్తున్నారంటండి ట్రావెలింగ్లో. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని మీ మిమ్మల్ని ఫాలో అవుతున్నారంట. మీరు ఏమేం చేస్తున్నారు అని. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కట్ చేస్తారండి. మీ జాబ్ జోలికి ఎవరిని రానివ్వట్లేదు మీరు చేస్తున్న పని జోలికి. వాళ్ళు ఏంటి అంటే ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, క్రియేట్ చేసి మీ బ్యాలెన్స్ని తలకిందులు అయ్యేలా చేయాలి. మీ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు కదా మీ ఫ్యామిలీతో, ఆ సెలబ్రేషన్ అనేది లేకుండా చేయాలి, లేకుండా చేసి మిమ్మల్ని సాడ్ చేయాలి అని చెప్పి టైం కోసం చూస్తున్నారంట. ఆఫర్ ఆఫర్ ఇస్తున్నారంట మీకు. ఏయో వస్తువులో మనీయో ఏదో రకంగా మీరు రెగ్యులర్గా షాపు లేదా ఏదైనా రన్ చేసుకుంటుంటే కర్సెస్ చేసిన డబ్బులు అంటే మీ పని చెడేలాగా లేదంటే మీకు రావాల్సిన డబ్బులు రానికుండా చేయడం కోసం అవి చేసేసి మీ చేతుల్లో పెడుతున్నారంట. ఏదైతే డివైన్ ఉన్నారో లక్ష్మి ఎక్కడ ఉండాలనేది అమ్మవారి ఇష్టం అండి. ఆవిడ ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ఉంటుంది. ఆపడానికి వాళ్ళెవరు? ఆ ఈశ్వరుడి దయ ఉంటే ఎక్కడ ఉండాలో అన్నీ అక్కడే ఉంటాయి కదా. సో అవకాశంగా తీసుకొని డబ్బులు ఇచ్చి ఏదో క్రియేట్ చేద్దామని చూస్తున్నారంట. కానీ అది జరగట్లేదు. మీరు నిలబడ్డారు. వాళ్ళు ఇంకా అలా ఎదురు చూస్తూనే ఉన్నారు. అప్పటికి ఇప్పటికీ ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇంకా మీ ఫ్యామిలీ కాస్త చూసుకుంటా ఎలాగ ఓవర్ బర్డెన్ చేయాలా, ఎలాగెళ్ళి కుంగిపోయేలా చేయాలా, ఎలా ఏడిపించాలా అనుకుంటే ఎదురు చూస్తున్నారు వాళ్ళు. మీ రివార్డుని తలకిందులు ఎలా చేయాలా అని చూస్తున్నారంట. ఇంకా డీటెయిల్గా చూద్దామండి. ఎవరు ఈవిల్ అయ్యి, ఎవరు ఏంజల్ ఈవిల్ అయ్యి? ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారండి. మీరు ఏంటంటే మీ లైఫ్లో మీ ఫ్యామిలీకి సంబంధించి మీరు మనీ సంపాదించేస్తున్నారు. సో ఎస్, కన్ డబుల్ కన్ఫర్మేషన్ మిమ్మల్ని ఓవర్ బర్డెన్ చేయడం తప్పించడం అనేది మిస్ అయిందంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్, ఎవరు వాళ్ళు? ఓకే, గ్రూప్ ఆఫ్ పీపుల్ అనుకున్నాం కదా, మన కలెక్టివ్ తెలుసా ఏంజిల్? ఒక మేల్ అండి, ఒక మేల్ పర్సన్ జస్టిస్ సర్వ్డ్. మీకు లీగల్ విషయస్లో జస్టిస్ జరిగింది. అలాగే లీగల్గా అంటే న్యాయం న్యాయపరంగా మీకు జస్టిస్ జరగడం చూసి ఆ మేల్ పర్సన్ మీకు మనీ రావడం చూసి ఇదంతా చేస్తున్నారంటండి. ఎందుకంటే మీరు సెలబ్రిటీ అయిపోయారు. మీరు ఉన్న విలేజ్లో కానీ, మీరు చేస్తున్న పనిలో కానీ, లేదంటే మీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ మీకు ఒక సెలబ్రిటీ ఒక ఎనర్జీ అనేది ఉంది. వాళ్ళు చూస్తుంటే మీకు మీ సెలబ్రిటీలా కనిపిస్తున్నారనమాట. ఒక రెస్పెక్ట్ ఆటోమేటిక్గా అనేది వచ్చేస్తుంది. మీ పక్కన ఉంటే వాళ్ళకి ఆ వైబ్ అనేది వచ్చేస్తుంది. సో మిమ్మల్ని లేకాకిలాగా ఉండేలా చేయాలి అని చెప్పి చూస్తున్నారనమాట. అండ్ ఎటంటే అటు వెళ్ళిపోయేలాగా. సపరేషన్లో ఉన్న వాళ్ళండి చాలా వరకు టాక్సిక్ ఎక్స్ పర్సన్, అలాగే మీతో గొడవ పడిన వాళ్ళు, పాస్ట్లో గొడవ పడ్డ వాళ్ళు, వాళ్ళు ఏంటంటే ఇప్పటికీ మీతో గొడవ పడి వెళ్ళిపోవడమే కాదు, ఈసీతోనే మిమ్మల్ని తలకిందులు చేయాలని చెప్పి గొడవ పెట్టుకున్నారు. ఇంకా సరిపోలేదు వాళ్ళకి, మిమ్మల్ని ఏం చేయలేకపోతున్నామే అని తిరిగి మళ్ళీ మిమ్మల్ని బాధ పెట్టడానికి చూస్తున్నారంట. ఈగలాగా తిరుగు తిరుగుతున్నారండి మీ చుట్టూ. మీరు పార్టీస్ చేసుకుంటే ఎక్కడికి వెళ్తే అక్కడ చూస్తున్నారు. అండ్ వాళ్ళు ఏంటి అంటే మళ్ళీ క్షమించి మళ్ళీ తిరిగి అవకాశం వస్తుందేమో, ఈసారి అవకాశం మాత్రం మిస్ అవ్వకూడదు అస్సలు, ఎలాగైనా సరే వాళ్ళని హ్యాంగ్ చేసేయాలి, అంటే వాళ్ళు చేస్తున్న పనిని ఆపేయాలి, వీలైతే వాళ్ళని ఆపేయాలని ఒక ఒక జలస్తో వాళ్ళు చూస్తున్నారనమాట మీ కాసి. చాలా ఇన్ఫర్మేషన్ అనేది హైడ్ చేస్తున్నారండి మీ దగ్గర. వాళ్ళ ట్రూ కలర్స్ని మాస్క్లు వేసుకొని మాట్లాడుతున్నారంట మీతో. ఒక మేల్ పర్సన్ అండి, confirmation, past person, super, double confirmation and healing. మీరు చేస్తున్న పని నుంచి హీల్ అయ్యారని అప్పటి నుంచి ఇంకా ఏడుస్తూ అలాగే ఎవరినంటే వాళ్ళు నమ్ముకుంటూ అలాగే ఉండిపోయేవాళ్ళు మీరు పాస్ట్లో. ఎవరేం చెప్పినా నమ్మేస్తూ ఆ దాని గురించి ఆలోచిస్తూ ఎవరేమన్నా మీరు చేస్తున్న పనిని ఆపేసి అక్కడికి వెళ్ళిపోవడం, ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఫోర్ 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 ఇప్పుడు మీ స్టెబిలిటీ టైం అండి. కన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ పర్సనే, ఫ్యామిలీ పర్సన్ కూడా అందులో హెల్ప్ చేస్తున్నారు. అండ్ ఫ్యామిలీ పర్సన్ అంటే మదర్ సైడ్ ఫాదర్ సైడ్ అయి ఉండొచ్చు, లేదా ఓన్ ఫ్యామిలీ కూడా అయి ఉండొచ్చు అండి. టాక్సిక్ పీపుల్స్ మేల్ పర్సన్ వాళ్ళు ఏంటి అంటే మీ పక్కన నుంచోడానికి షేమ్గా ఫీల్ అవుతున్నారండి. వాళ్ళు చేసిన పనులు, వాళ్ళు దొంగలని తెలిసిపోయాక సేమ్గా ఫీల్ అవుతున్నారు మీ పక్కన నుంచోడానికి. అందుకని పాస్ట్ పర్సన్స్ కూడా మైండ్ గేమ్స్ ఆడుతున్నారంటండి. మీరు చేస్తున్న పనులు ఆపడానికి, అడ్డంకులు తేయడానికి, ఇలా చేస్తే ఎలా రియాక్ట్ అవుతారు, ఇలా చేస్తే ఇలా ఈ మాట అంటే అలా రియాక్ట్ అవుతారు, సో దాన్ని వాడుకొని మనం ఇలా చేయొచ్చు అన్నట్టుగా ఒక సీన్ అనేది క్రియేట్ చేస్తున్నారండి. నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు, మీరు మాట్లాడలేని వాళ్ళు, అంటే మీరు బ్లాక్ చేసిన వాళ్ళు, నెంబర్స్ అది బ్లాక్ చేస్తారు కదా, వాళ్ళు ఇంకెందుకు హెడ్ఏక్ అనేసి అలాంటి వాళ్ళండి. ప్రజెంట్ వాళ్ళ కర్మలు అనుభవిస్తున్నారండి. వాళ్ళు మీ యూజువల్ టైప్ కాదు. అంటే మీరు ఏదైతే పనులు చేస్తున్నారో డివైన్ని పూజ చేయడం కానీ, ఒక ఏంజల్ మెసేజ్లో ఒక పాజిటివ్ వైబ్లో మీరు మీరు పని మీరు చేసుకుంటూ వెళ్తున్నారు కదా, వాళ్ళు అలా కాదు. ఎవరిని చూసినా వారు లేరు. వాళ్ళ డివైన్స్ వేరు, వాళ్ళ బిలీఫ్స్ వేరు, వాళ్ళ నమ్మకాలు వేరు, వాళ్ళ పనులు వేరు, వాళ్ళ పూజలు వేరు. సో వాళ్ళు టాక్సిక్ అంటే టాక్సిక్ అండి. అంటే ఒక పైచో యాక్టివ్ అడిక్షన్స్ ఉంటాయి కదా, ఆ విధంగా అనమాట. ఓకేనా? వాళ్ళు ఫేస్ ఫేసెస్ అనేవి కవరప్ చేసుకున్నారు. అంటే వాళ్ళ వెనకాల అంత ద్వేషాన్ని, అంత ఈర్ష్యాన్ని పెట్టుకొని మీ ముందు నవ్వుతూ ఏమీ తెలియనట్టు మాట్లాడేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ వేరే వేరే దేవుణ్ణి బిలీవ్ చేస్తున్నామని చెప్పాం కదా, సో అవి మీ మీద పనిచేయడం కోసం వాళ్ళు మీతో అలా మాట్లాడుతున్నారంట. చేసేది వాళ్ళే. సో జనరల్గా వాళ్ళతో మాట్లాడాలి లేదా వాళ్ళ గురించి మా వాళ్ళు తేవాలి అని ఏదో ఉంటాయిలే, సో అలాంటివి అనమాట. సో రివెంజ్ అంట వాళ్ళది.
మీరు ఏదో చేస్తున్న పనిని కాంప్రమైజ్ అయిపోవాలి. ఇప్పుడు ఆ జాబ్ మానేయాలి అర్జెంటుగా, లేదా మీరు ఏదైతే కొందాం అనుకుంటున్నారో, ఏదైతే కట్టుకుందాం అనుకుంటున్నారో అది మానేయాలి. అలా మానేసేలా చెయ్యాలి ఏదైనా సరే అని అనుకుంటున్నారంట. సీరియల్ కిల్లర్స్ అంటే వాళ్ళ థాట్స్ నెగిటివ్ వైబ్లో ఉంటాయి. ఎప్పుడు ఏ పనికి ఏదైనా ఎవరైనా బాగుపడిపోతుంటే చూడలేరు. వాళ్ళని తప్పించేద్దాం, ఎలా తప్పించేసి రివెంజ్ తీసుకుందాం అని అనుకుంటున్నారండి. క్లీన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి కొంతమంది. అంటే మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళు, డస్ట్ తీసుకునే వెళ్ళే వాళ్ళు, వాళ్ళు ఏంటంటే మీరు యూజ్ చేసిన డస్ట్ని తీసుకొని వెళ్ళి ఆ డస్ట్ నుంచి వాళ్ళు తీసుకొని వెళ్ళి చేసుకుంటారనమాట. అండ్ గ్రీడ్, బంగారం కోసం మీరు బంగారంలా ఉన్నారని అందరిలో మిమ్మల్ని తప్పించేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయని చెప్పి ఇదంతా చేస్తున్నారంట. Man made disaster, man made డిజాస్టరేనండి. అంటే వాళ్ళే సొంతంగా వాళ్ళ చేతులతో చేసేసి ప్రూఫ్స్ లేకుండా ఇంకొకరి మీద గెంటేద్దాం, అది న్యాచురల్గా జరిగింది లేదా వాళ్ళే చేసుకున్నారు అని. కానీ ఇప్పుడు వాళ్ళందరూ పరుగులు పెడుతున్నారు. డివైన్ ముందు ఏ పప్పులు ఉడకవండి, ఓకేనా? డివైన్ ముందు ఏ పప్పులు ఉడకవు. వాళ్ళు ఏ మిమ్మల్ని ట్రాప్ చేయాలని చూసినందుకు టాక్సిక్ లవ్లో తిరిగి సెకండ్ టైం చూస్తున్నారంట. దానివల్ల ఏంటంటే వాళ్ళే జైలుకి వెళ్ళారు. చాలామంది ఇప్పుడు ప్రజెంట్ జైల్లో ఉన్నారు, కొంతమంది బెయిల్ మీద తిరుగుతున్నారు, కొంతమంది బెయిల్ కూడా రాలేదు, ఓకేనా? సో మీకు న్యూ లవ్ వచ్చేస్తుంది మీ లైఫ్లో. అండ్ న్యూ పర్సన్, మ్యారేజ్ అవ్వలేని వాళ్ళు ఉంటే న్యూ పర్సన్ వచ్చేస్తారు. సో వీళ్ళు మీ మీరు ఇంకా కంట్రోల్లో ఉండదు, మీకంటూ ఒక సపోర్ట్ వస్తుంది కదా. సో మిమ్మల్ని ఎలా వెయిటింగ్లో ఉంచాలి? మీరు చేస్తున్న పనుల నుంచి ఆపలేరు కదా. ఇప్పుడంటే ఎవరో ఒకరు ఏదో రకంగా చెప్పి మిమ్మల్ని మీరు ముందుకు వెళ్ళనివ్వకుండా వెనక్కి లాగడానికి ఏదో ఒక రిలేషన్ అనో ఒక జాబ్ అనో ఏదో ఒక వంక పెట్టుకున్నారు. కానీ అలా ఉండదు కదా. కంటిన్యూ రోజులు గడిచే కొద్దీ మనము ఏదో ఒక మాయలోంచి బయటకు వచ్చి రియాలిటీ ఏంటి, ఎవరు భ్రమలో ఉంచుతున్నారు, ఎవరు ఏంటి అనేది తెలుసుకొని మనం ముందుకు వెళ్ళాలి కదా. ఎందుకంటే మీకు డివైన్ అనేది పాత్ చూపిస్తుందండి. మీకు ఇప్పటి వరకు అయింది అయింది, కర్మ అయిపోయింది, ఇంకా బయటకు వచ్చి ఆ కర్మలోంచి పాస్ట్లో పాస్ట్ కర్మ అయి ఉండొచ్చండి, పాస్ట్ లైఫ్లో కర్మ అయి ఉండొచ్చు, మీకు తెలిసి తెలియకుండా ఎవరో మీ వల్ల బాగా బాధపడి ఉండొచ్చు. అవన్నీ కూడా ఎలా వస్తాయి అంటే కర్మ రూపంలో, మనల్ని బాధ పెట్టే మనిషి రూపంలోనో లేదా జాబ్ రూపంలోనో ఇంకేదో రూపంలోనో వస్తూ ఉంటాయి అనమాట, ఓకేనా? ఆ కర్మ ఆ టైం అయిపోయినప్పుడు ఇంక అక్కడే ఉండకూడదు, ఉండాలా లేదా అనేది కూడా ఆ డివైన్ మన చేతుల్లోనే ఇచ్చేసారనమాట, ఓకేనా? అది మనమే డిసైడ్ అవ్వాలి, ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. నైబర్స్ మిమ్మల్ని వాచ్ చేస్తున్నారంట, మీ మీ పేరు మీద టారో రీడింగ్స్ చేసుకుంటున్నారంట. అండ్ అలాగే మిమ్మల్ని సోషల్ మీడియాలో వాచ్ చేస్తున్నారంటండి. అందుకు అలా చేసినందుకు ఒక ఫీమేల్ చేస్తున్నారంట ఇదంతా. అంటే మీ చుట్టుపక్కల ఒక ఫీమేల్ అండి. మీరే మీ ఫోన్ నెంబర్లు సేవ్ చేసుకోవడం, మీ అస్తమానం మీ డీపీలు చూడటం, ఎందుకంటే వాళ్ళకంటే మీరు ఇంకా అందంగా ఉన్నారని ఒక జలస్తో చూస్తుందంటండి మీ సరౌండింగ్ ఎనర్జీ ఇది, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి, ఓకేనా? Thank you for watching.